Hello friends, welcome back to our channel. Tamil Nadu రాష్ట్రంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి చెందిన ఆరు మురుగన్ దివ్యక్షేత్రాలలో తిరుప్పరన్ కుండ్రం దేవాలయం ఒకటి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అసురుడు సూరపద్ముడి సంహారానికి ఆరు ప్రదేశాలలో వెలిశారు. ఆ ఆరు ప్రదేశాలను తమిళంలో ఆరు పడై వీడు అని అంటారు. ఈ ఆరు క్షేత్రాలలో ప్రముఖమైనది తిరుప్పరన్ కుండ్రం క్షేత్రం. తిరుప్పరన్ కుండ్రం క్షేత్రంలో దక్షిణ తమిళనాడు రాష్ట్రంలో మధురై జిల్లాలో కలదు. మధురై నగరం నుంచి కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంది. మిగిలిన ఆరపడై వీడు క్షేత్రాలు తిరుచెందూర్, పళని, స్వామిమలై, తిరుత్తని, పజ్హముదిర్ చోళై. అలాగే తిరుప్పరన్ కుండ్రం దేవాలయంలోని ప్రధాన దైవం మురుగన్ లేదా సుబ్రహ్మణ్య స్వామి. తమిళనాడు రాష్ట్రంలో సుబ్రహ్మణ్య స్వామిని మురుగన్గా పిలుస్తారు. పురాణ కథనం మేరకు సుబ్రహ్మణ్య స్వామి మరియు దేవసేనల వివాహం ఈ క్షేత్రంలో జరిగింది. దేవసేన స్వర్గలోకపు అధిపతి ఇంద్రుడి కుమార్తె. శివుడు పరంజిర్ నాథర్గా భక్తుల చేత ఈ క్షేత్రంలో పూజలు అందుకుంటున్నాడు. కొండ దిగువన శిలలను తొలిచి నిర్మించిన తిరుప్పరన్ కుండ్రం ఆలయం అద్భుత శిల్పకళకు ప్రసిద్ధి చెందింది. పాండ్యుల కాలంలో ఆలయాన్ని నిర్మించినట్లు శాసనాలు తెలుపుతున్నాయి. అయితే అంతకు పూర్వమే ఆలయం ఉన్నట్లు ఆధారాలున్నాయి. నాయక రాజుల కాలంలో నిలువెత్తు విగ్రహాలను చెక్కారు. కొండను తొలచి ఆలయాన్ని నిర్మించడంతో పాటు పలు దేవతల విగ్రహాలను అద్భుతంగా చెక్కడం ద్రవిడ శిల్పకళకు అద్దం పడుతోంది. ఆరు పడై వీడులో ఈ ఆలయం మొదటిది కావడం విశేషం. అన్ని ఆలయాల్లో మురుగన్ నిలుచుని అభయమిస్తుండగా ఈ ఆలయంలో ఆసీనుడై భక్తులను ఆశీర్వదిస్తుండడం విశేషం. దేవలోక అధిపతి ఇంద్రుడు తన కుమార్తె దేవయానిని కార్తికేయుడికి ఇచ్చి వివాహం జరిపిన ప్రదేశంగా తిరుప్పరన్ కుండ్రం ఖ్యాతి చెందింది. దేవయాని సమేతుడైన స్వామి చుట్టూ త్రిలోక సంచారి నారద మునీంద్రుడు, ఇంద్రుడు, బ్రహ్మ, సరస్వతీమాత, సూర్యచంద్రులు, గంధర్వులు ఉన్న చిత్రం కనిపిస్తుంది. సాధారణంగా ఆలయాల్లో అభిషేకం మూల విరాట్టుకు చేస్తారు. అయితే ఇందుకు భిన్నంగా స్వామివారి ఆయుధమైన వేలాయుధానికి ఇక్కడ అభిషేకం చేయడం గమనార్హం. సూరపద్ముడిని సంహరించిన అనంతరం స్వామి తన వేలాయుధంతో ఇక్కడికి వచ్చినట్లు పురాణాలు పేర్కొంటున్నాయి. తమిళ మాసమైన పెరటాసి నెలలో వేలాయుధాన్ని పక్కన కొండపై ఉన్న కాశీ విశ్వనాథుని ఆలయానికి తీసుకువెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
ప్రధాన మందిరంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. సమీపంలోనే ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల మందిరం, కర్పగ వినాయక మందిరం, విష్ణుమూర్తి ఆలయాలున్నాయి. ప్రాంగణంలోనే కంబతడి మండపం, అర్ధమండప, మహామండపాలను చూడొచ్చు. వీటిపై ఉన్న శిల్పకళ చూపరులను విశేషంగా ఆకట్టుకుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.